హాయ్, నమస్తే, welcome to Y K news. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఈ నెల పదిహేనున తెలంగాణ కేబినెట్ సమావేశం. బీసీ రిజర్వేషన్ల అంశం హైకోర్టు తీర్పుపై ఫోకస్. రేపు విశాఖకు మంత్రి నారా లోకేష్. సిఫీ డేటా సెంటర్కు శంకుస్థాపన చేయనున్న లోకేష్. ఢిల్లీలో కోల్డ్ రిఫ్ దగ్గుమందు బ్యాన్. అమ్మకాలు, పంపిణీ నిషేధించిన సర్కారు. హనీ ట్రాప్లో పడి రక్షణ రహస్యాలు పాక్కు చేరవేత. రాజస్థాన్ ఇంటెలిజెన్స్ అధికారి అరెస్ట్. చైనాపై ట్రంప్ టారిఫ్ల ఎఫెక్ట్. అమెరికా మార్కెట్ల అల్లకల్లోలం. ఒక్కరోజే ఒకటి పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల ముదుపర్ల సంపద ఆవరి. ఈ నెల పదిహేనున తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక చర్చ జరపబోతోంది. బీసీ రిజర్వేషన్ల అంశంలో హైకోర్టు తీర్పుపై ఎలా ముందుకెళ్లాలనే అంశంపై చర్చించబోతున్నారు. బీసీ రిజర్వేషన్ల అంశంలో హైకోర్టు స్టేపై సుప్రీంకోర్టుకు వెళ్లాలని ఇప్పటికే రేవంత్ సర్కార్ నిర్ణయించింది. స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయడానికి కసరత్తు చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన బి మాధవరెడ్డి మరొకరు సుప్రీంకోర్టులో ఇప్పటికే కేవేట్ దాఖలు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోను ఎన్నికల నోటిఫికేషన్ అమలును నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. హైకోర్టు ఇచ్చిన స్టేను ఎత్తివేసి ఎన్నికల నిర్వహణకు అనుమతించాలని కోరబోతోంది. ఎన్నికల ప్రక్రియ, నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైనందువల్ల ఇందులో హైకోర్టు జోక్యం సరికాదని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వాదించాలని నిర్ణయించింది.
సుప్రీంకోర్టు తీర్పులకు అనుగుణంగా జనాభా గణాంకాలపై సర్వే నిర్వహించి బీసీ జనాభా యాభై ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్నందున నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించామని, దీనికి అనుగుణంగా రిజర్వేషన్ల పరిమితిని సవరిస్తూ చట్టం తీసుకొచ్చిన విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లాలని భావిస్తోంది. హైకోర్టు తీర్పు పూర్తి కాపీ అర్ధరాత్రి అందడంతో అందుకు అనుగుణంగా బీసీ రిజర్వేషన్ల అంశంలో మినహాయింపు కోరుతూ అత్యవసరంగా స్పెషల్ లీవ్ పిటిషన్పై విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టును కోరే అవకాశాలున్నాయి. మరోవైపు రిజర్వేషన్ల జీవో తొమ్మిదిను సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేసిన బి మాధవరెడ్డి మరొకరు కూడా హైకోర్టు తీర్పు రాగానే సుప్రీంకోర్టులో కేవేట్ కేవేట్ దాఖలు చేశారు. రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ఎవరైనా అప్పీల్ దాఖలు చేస్తే తమ వాదన వినకుండా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వరాదని అభ్యర్థించారు. దీంతో బీసీ రిజర్వేషన్ల అంశంపై అత్యున్నత న్యాయస్థానం ఎలా స్పందిస్తుందనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నానితో పాటు మరో ఇరవై తొమ్మిది మందిపై బందరు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆరుపేట సీఐ యేసుబాబుపై దౌర్జన్యం చేశారనే కారణంతో చిలకపూడి చిలకపూడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వైసీపీ నేత సుబ్బన్నను నిన్న విచారణ కోసం మచిలీపట్నం టౌన్ పీఎస్కు పిలిచిన క్రమంలో అక్కడికి వెళ్లిన పేర్ని నాని సీఐ విధులకు ఆటంకం కలిగించడంతో పాటు హంగామా చేశారు. ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన ఎస్పీ కేసు నమోదు కేసు నమోదుగా ఆదేశించారు.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు. సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
బాబు నువ్వు పక్కన కర్నూలు వచ్చింది మాట. మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవలే తెలవలే తెలవద్దు, ఏం పర్లేదు, తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను
పేర్ని నాని ఆధ్వర్యంలో వైసీపీ నేతలు మెడికల్ కళాశాల దగ్గర ఇటీవల నిరసన చేపట్టారు. కళాశాలలో పరీక్షలు జరుగుతున్నాయని నిరసన తెలిపేందుకు అనుమతి లేదని పోలీసులు చెప్పినా వినలేదు. వాగ్వివాదానికి దిగి లాఠీలు లాక్కున్నారు. ఈ ఘటనలో నాలుగు వందల మందిపై పోలీసులు కేసు నమోదు చేసి నలభై ఒకటి ఏ నోటీసులు అంద అందించారు. పోలీస్ స్టేషన్లో విచారణకు రావాలని పోలీసులు వారికి నోటీసులు జారీ చేశారు. తాము చెప్పే వరకు పోలీసుల వద్దకు ఎవరు వెళ్లొద్దంటూ వైసీపీ బందర్ నగర అధ్యక్షులు మేకల సుబ్బన్న సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దీంతో సుబ్బన్నను నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విషయం తెలిసి పేర్ని నాని పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలతో కలిసి మచిలీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. నేరుగా సీఐ గదిలోకి వెళ్లి బెదిరింపులకు దిగారు. పలువురు వైసీపీ నేతలు కూడా పోలీసులకు అవహేళన చేస్తూ మాట్లాడారు. అలా మాట్లాడడం సరికాదంటూ సీఐ యేసుబాబు అనడంతో పేర్ని నాని రెచ్చిపోయారు. ఆయనకు వేలు చూపిస్తూ మా వాళ్ళని తీసుకొస్తావా అంటూ రెచ్చిపోయి బెదిరింపులకు దిగారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకుండా అబద్ధం ఆడతారు. సిసిపుడు ఎత్తి ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
బాబు నువ్వు పక్కన కర్నూలు వచ్చింది మాట. మీరందరూ ఎవరు తెలుసండి అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవలే తెలవలే తెలవద్దు, ఏం పర్లేదు, తెచ్చే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు
సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా?
కంగారు నువ్వే కాదు, మమ్మల్ని నేను ఊరేస్తా.
మీరు వేస్తారండి, మీరు వేస్తారా? మీరు మీరు వచ్చిన తర్వాత కాదండి,
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడు ఏమైనా ఉరేయగలవా?
మా పార్టీ నేతల్ని అరెస్ట్ చేస్తావా? మేమంటే భయం లేదా? మేయర్ అంటే లెక్కలేదా? నీ అంతు చూస్తా, మేము అధికారంలోకి రాగానే నీకు ఉద్యోగం లేకుండా చేస్తా. మా వాళ్లను వదిలేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు. మీకు వేలు చూపించే మాట్లాడతా, ఏం చేస్తావు? మా వాళ్ళను ఉరేస్తావా? మహా అయితే వారం రోజులు సబ్ జైల్లో పెడతావు అంతే కదా, తర్వాత మేమేంటో చూపిస్తామని పేర్ని నాని సీఐ యేసుబాబును బెదిరించారు. విధుల్లో ఉన్న సీఐ పోలీస్ సిబ్బందిపై బెదిరింపులకు దిగుతూ విధులకు ఆటంకం కలిగించిన నేపథ్యంలో పేర్ని నానిపై కేసు నమోదు చేస్తామని ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు ముందే ప్రకటించారు. ఇవాళ వారిపై కేసు పెట్టారు.
వేయలేదా?
ఎవరు చేయదండి?
మీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే నేను రాలేదు
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నాం అనుకుంటే లేకపోతే అబద్ధం ఆడతారు. సిసి ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
కర్నూలు వచ్చింది మాట. మేయర్ అందరూ ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవదులే తెలవదులే సార్, తెలవదు. ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చారు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి, మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? అంతే చేస్తారండి, మీరు వేస్తారా?
నువ్వెంత ఊరే కాదు, మమ్మల్ని నేను ఊరేస్తా.
మీరు మీరు వచ్చిన తర్వాత నేను కాదండి, మీరు బిల్డింగ్ అంతే కదా, ఫస్ట్ నుండి బెదిరిస్తున్నారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏం ఊరే నీ చేత ఊరే.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
అవునమ్మా.
ఊరే ఊరేయగలవా? వారం రోజులు రేపు సోమవారం దాకా జైల్లో పెడతారు. అంతకుమించి చేసేది ఏమన్నా సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా?
గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల కేంద్రంలో వైసీపీ కార్యాలయాలను విలాసవంతమైన ప్యాలెస్ల తరహాలో నిర్మించారు. ఇక మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని ఓ అడుగు ముందుకేసి వందల కోట్లు విలువ చేసే అత్యంత ఖరీదైన స్థలంలో తాజ్మహల్ నిర్మాణం తరహాలో కార్యాలయాన్ని నిర్మించారు. అప్పట్లో టీడీపీ నేతలు, జనసేన నాయకులు ఇదేంటని ప్రశ్నించినందుకు అందరిపై కేసులు కూడా పెట్టారు. తాజాగా మచిలీపట్నంలో నిర్మించిన వైసీపీ కార్యాలయానికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని పేర్ని నాని హైకోర్టును ఆశ్రయించారు. దేశంలోనే బీజేపీ అతిపెద్ద రాజకీయ పార్టీ. ఈ పార్టీ కార్యాలయాన్ని కేవలం ఎకరం స్థలంలోనే నిర్మించారు. అలాంటిది వైసీపీ కార్యాలయాలకు మాత్రం అన్ని చోట్ల పదుల సంఖ్యలో ప్రభుత్వ భూమిని కేటాయించి పెద్ద పెద్ద భవనాలను నిర్మించారు. బందర్లో కూడా ఇదే జరిగింది. నిబంధనలను తుంగలో తొక్కి అతిపెద్ద భవంతిని నిర్మించారు. అయితే ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత భవనాన్ని పరిశీలించి నిబంధనలకు విరుద్ధంగా దీన్ని నిర్మించారని మున్సిపల్ శాఖ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ మంజూరు చేయలేదు. దీనిపై తాజాగా పేర్ని నాని సర్టిఫికేట్ ఇవ్వాలని ఈ మేరకు Machilipatnam municipal corporation commissioner, Machilipatnam urban development authority vice chairman ఆదేశించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై శుక్రవారం హైకోర్టులో వాదనలు ముగిశాయి. ఇరువైపుల వాదనలు పూర్తి కావడంతో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ తీర్పును రిజర్వ్ చేశారు.
పిటిషనర్ తరపున న్యాయవాది వై నాగిరెడ్డి వాదనలు వినిపిస్తూ అధికారులు లేవనెత్తిన అభ్యంతరాలన్నింటినీ పరిష్కరించామని తెలిపారు. రాజకీయ కారణాలతో ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వకుండా వేధిస్తున్నారని ఆయన అన్నారు. కార్యాలయంలోకి వెళ్లేందుకు మున్సిపాలిటీల కాలువపై వేసిన ర్యాంపును తొలగించాలని పేర్కొన్నారు. ఇదే అంశంపై కార్పొరేషన్ తరపున స్టాండింగ్ కౌన్సిల్ ఏసీఎస్ బోస్ వాదనలు వినిపిస్తూ కార్ కార్యాలయం నిర్మాణానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఒకటిన అప్లికేషన్ పెట్టారన్నారు. బిల్డింగ్ ప్లాన్లో లోపాలున్నాయని గుర్తించి నోటీసులు ఇచ్చినప్పటికీ వాటిని సరిచేయకుండా నిర్మాణం పూర్తి చేశారని తెలిపారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం పద్దెనిమిది మీటర్ల రోడ్డు ఉండాల్సిన చోట పన్నెండు మీటర్లు మాత్రమే వదిలారని వివరించారు. ఇక ప్లాన్ ప్రకారం సెట్ బాక్స్ వదిలేయాలన్నారు, వదలలేదన్నారు. నిర్మాణం పూర్తయిన తర్వాత ప్లాన్ ప్రకారమే నిర్మాణం పూర్తి చేసినట్లు అధికారులకు నోటీసులు ఇవ్వాల్సి ఉంటుందని, కానీ పిటిషనర్ ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని వెల్లడించారు. చట్ట నిబంధనలను పాటించినప్పుడు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చే ప్రశ్నే ఉత్పన్నం కాదన్నారు. సీఎం చంద్రబాబు ప్రోత్సాహం మార్గదర్శకత్వంతో కేడీసీసీ బ్యాంక్ సేవలను గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తున్నట్లు K D C C bank chairman Nettem Raghuram తెలిపారు. రైతులు, వ్యాపారులు, యువతకు సులభంగా బ్యాంకు రుణాలు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా Krishna cooperative central bank Jaggayyapeta branch పరిధిలోని సొసైటీలు, బ్యాంకు సిబ్బంది, ఇన్ఛార్జీలతో మాజీ ఆయన సమావేశం నిర్వహించారు. ఈ ఏడాది బ్రాంచ్ టార్గెట్ మూడు వందల అరవై ఒకటి కోట్లు కాగా ఇప్పటి వరకు మూడు వందల పది కోట్లు సాధించామన్నారు. రైతు, సహకార సంఘం, ఎంఎస్ఎంఈ రంగాల సమగ్ర అభివృద్ధే కేడీసీసీ బ్యాంక్ ప్రధాన లక్ష్యమని తెలిపారు.
మొత్తంగా చూస్తే జిల్లా మొత్తంలో ఉన్నటువంటి దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు సొసైటీలు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై ఐదు సొసైటీలో దాదాపు డెబ్భై ఎనభై శాతం సొసైటీలు బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఒక థర్టీ పర్సెంట్ సొసైటీల్ని మెరుగుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటీవలనే కంప్యూటరైజేషన్ చేయటం అనేది జరిగింది. ఈ కంప్యూటరైజేషన్ ప్రక్రియ పూర్తయి ఇప్పుడే దాన్ని ఆ యొక్క ఆన్లైన్ వ్యవహారాలు నడపటం అనేది మొదలైంది. షెడ్యూల్ బ్యాంక్స్ ఏవైతే తరహా సేవలు అనేవి ఆర్టీజీఎస్, నెఫ్ట్, ఇంకా ఇలాంటి అన్ని ఏది నగదు బదిలీకి సంబంధించినటువంటివి కూడా ఇక సులువు అవుతాయి అనేది ఈ కంప్యూటరైజేషన్ ద్వారా చెప్తా ఉన్నాం. అలాగే S H G group, self help groups ఏవైతే ఉన్నాయో వీటి యొక్క మా బ్యాంకు మొత్తం పరిధిలో ఏది జిల్లా మొత్తం కూడా ఏడు వేల ఐదు వందల పైన ఉన్నాయి. వీటిని సంవత్సరాంతానికి దాదాపు పదివేల ఎస్హెచ్జి గ్రూప్స్కి మేము దగ్గర అవ్వాలి అని కోరుకుంటా ఉన్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో అనుమతి లేకుండా అక్రమంగా బాణాసంచ తయారు చేస్తున్న ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. వారి దగ్గర నుండి రెండు వేల ఫైర్ బాంబులు, నాలుగు కేజీల టపాకాయలు, టపాసుల ముడి పదార్థాలు స్వాధీనం చేసుకుని కాల్చి బూడిద చేశారు. చట్ట వ్యతిరేకంగా ఎవరైనా ఇటువంటి చర్యలు చేపడితే వారిపై కేసు నమోదు చేసి చట్ట చట్టపరమైన కఠిన చర్యలు చేపడతామని నర్సాపురం డీఎస్పీ శ్రీ వేద హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మొగల్తూరు పిఎస్ లిమిట్స్లో ముత్యాలపల్లి విలేజ్ హ్యామ్లెట్ అయిన పేదల వంపు హ్యామ్లెట్లో ఈరోజు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన ఎస్హెచ్ఓ మొగల్తూరు గారు with supervision of C I Narsapur rural గారు along with the team K Ramakrishna, K Nagendra Babu, K Hemanth Kumar and K Srinivasan illegal గా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది ఒక ఇంట్లో అన్న ఇన్ఫర్మేషన్ తోటి రేడ్ చేయడం జరిగింది. అపాన్ the raid raid successful అయ్యి టూ థౌజండ్ తాటాకులు ఫైర్ వర్క్స్, అలాగే ten to fifteen bundles of తాటాకులు, four kgs of explosive potash, one kg of gun powder ఇవన్నీ మనకి రైడ్లో దొరకడం జరిగింది. వాటిని సీజ్ చేసి ఇప్పుడు సేఫ్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. అలాగే ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది under crime number two thirty four bar twenty twenty four Explosives Act ప్రకారం ఇల్లీగల్ గా without valid license and without permission manufacturing చేసి ప్రజల లైఫ్ కి యాజ్ వెల్ సేఫ్టీకి హాని కలిగిస్తున్నందుకు ఒక కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అండ్ ఇది ఒక ఇంట్లో జరుగుతుంది. ప్రజలందరికీ మేము Mogalthur station as well Narsapur sub division మేము చెప్పడం ఏంటంటే, ఇల్లీగల్ గా మ్యానుఫ్యాక్చరింగ్ వితౌట్ వ్యాలిడ్ పర్మిట్ చేయొద్దు. It is not safe. So ఎవరైనా అలా చేస్తా చేస్తే ఇమీడియట్ గా రైడ్స్ కండక్ట్ చేసి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. We are very stern in our action regarding this illegal manufacturing. అందరికీ నమస్కారం. ఈరోజు మొగల్తూరు పిఎస్ లిమిట్స్ లో ముత్యాలపల్లి.
మహిళలు పూలతో అగరబత్తులు తయారు చేయడం స్ఫూర్తిదాయకమని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అభినందించారు. మహిళలు స్వయం ఉపాధి కార్యక్రమాల ద్వారా ఆదాయ వనరులను ఏర్పాటు చేసుకోవడం ప్రశంసనీయమన్నారు. కడియం ప్రాంతంలోని వ్యర్థ పూలతో అగరబత్తుల తయారీ యూనిట్, కొబ్బరి తాళ్ల తయారీ యూనిట్లను కలెక్టర్ పరిశీలించారు. శిక్షణ పొందిన మహిళలతో మాట్లాడి వారి ఉత్పత్తులకు మార్కెటింగ్ ఏ విధంగా మార్కెటింగ్ చేస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. డిమాండ్కు అనుగుణంగా యూనిట్లను ఏర్పాటు చేసుకోవాలని, భవిష్యత్తులో ఏర్పాటు చేసే యూనిట్ల విషయంలో ముడి సరుకు లభ్యత నుంచి మార్కెటింగ్ వరకు ప్రతి అంశాన్ని క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసి ఖచ్చితత్వం ఉండేలా ప్రతిపాదనలు సిద్ధం చేసుకోవాలన్నారు. సరిగ్గానే ఉన్నానా? పది రూపాయలకి ఏం వస్తుంది? టీ, కాఫీ, బన్ను వంటివి వస్తాయి. కానీ పది రూపాయలకు టేస్టీ టేస్టీగా ఓ ప్లేట్ టిఫిన్ దొరుకుతుందంటే మీరు నమ్మగలరా? కర్నూలు పట్టణంలోని ఓ టిఫిన్ సెంటర్కి వెళ్తే చాలు, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇక్కడ కేవలం పది రూపాయలకే రుచికరమైన టిఫిన్స్ అందిస్తున్నారు. అంతేకాదు, ఓ పది మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నారు. తక్కువ ధరకే టిఫిన్ సెంటర్ పూర్తి అప్డేట్స్ కర్నూలు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
సాధారణంగా ఈ రోజుల్లో ఒక పూట టిఫిన్ చేయాలంటే సుమారు ముప్పై నుంచి యాభై రూపాయల దాకా ఖర్చు చేయాల్సి ఉంటుంది. కానీ అవేవి లేకుండా సింగిల్ టీకి ఎంతైతే ఖర్చు చేస్తామో ఆ ధరలోనే టిఫిన్ అందిస్తున్నారు కర్నూలు పట్టణంలోని ప్రకాష్ నగర్ సమీపంలో ఉన్న రేణుకాదేవి టిఫిన్ సెంటర్ వాళ్ళు. గత పదహైదు సంవత్సరాలుగా కేవలం పది రూపాయలకే టిఫిన్ అందిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఈ హోటల్ ఒక నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, అసలు మీరు ఎప్పటి నుంచి ఈ టిఫిన్ సెంటర్ నిర్వహిస్తున్నారు? ఎందుకు పది రూపాయలకే ఈ టిఫిన్ అందిస్తున్నారు?
ఏం లేదన్న, మేము రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి అట్లనే పెట్టుకున్నాము, అట్లనే ఇవ్వాలని చెప్పి అనుకున్నాము, అట్లనే ఇస్తున్నాము అంతే. ఇంకా
అయితే ఎందుకు కేవలం పది రూపాయలకి ఏదన్నా రీజన్ ఉంది?
వేరే రీజన్ ఎప్పుడు ఇచ్చినాము, బాగానే ఉంది, అంత ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అట్లనే చేసుకుంటూ పోతున్నాము అంతే.
వెయ్యి రూపాయలకి అందిస్తున్నారు కదా, అంటే గిట్టుబాటు అవుతుందా ప్లేట్ పది రూపాయలకి అందించడం? ఇడ్లీ కానీ, దోశ కానీ, వడ కానీ, ఉగ్గాని బజ్జీ ఇవన్నీ కూడా కేవలం పది రూపాయలు అంటే కూడా చాలా భారం పడే అవకాశం ఉంది. మీకు ఎట్లా ఇది గెటింగ్ చేయగలుగుతున్నారు?
మామూలుగా స్టార్టింగ్ పెట్టినప్పుడు అన్ని తక్కువ ఉండేటివి, ఇప్పుడు పోను పోను పెరుగుతూ ఉన్నాయి. పెరిగే కొద్దీ మన బడ్జెట్ ఇన్కమ్ అనేది కొంచెం తగ్గుతుంది. తగ్గినప్పుడు ఇంకా వాళ్ళతో పాటే వాళ్ళతో పాటే సమానంగా కొంచెం ఏదో తీసుకున్నట్టుగా వెళ్తున్నాం అంతే. ఆ రకంగా ఉంటుంది.
మొత్తం మీద మెయింటైన్ చేయగలుగుతున్నారు?
ఇంతకుముందు టెన్ మెంబర్స్ ఉండ్రి. ఇంతకుముందు పూరి అలా ఉండేది. ఇప్పుడు పూరి ఒకటి తగ్గించుకున్నాము. ఇప్పుడు సిక్స్ మెంబర్స్ ఉన్నాము. సిక్స్ మెంబర్స్ సాఫీగా చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం.
ఎట్లా బాగానే ఫస్ట్ లో ఎట్లా ఆదరించారో ఇప్పుడు కూడా అట్లా ఆదరిస్తున్నారు.
ఆదరిస్తున్నారు, ఇప్పుడు అలానే ఆదరిస్తున్నారు, తింటున్నారు, పోతున్నారు, వస్తున్నారు, ఏం ఇబ్బంది ఏం లేదు.
మనతో పాటు మాట్లాడడానికి ఇక్కడ టిఫిన్ చేయడానికి వచ్చినటువంటి కొంతమంది కస్టమర్స్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఎన్ని రోజులుగా వస్తున్నారు ఇక్కడ టిఫిన్ చేయడానికి?
Good morning sir.
ఎట్లా ఉంది టిఫిన్?
ఇక్కడ మనకు దోశ కానీ, ఇడ్లీ కానీ, తర్వాత వడ కానీ, తర్వాత అన్నీ కూడా మనకు పది రూపాయలకి దొరుకుతుంది. అంటే పేదవాళ్ళకి కానీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కానీ, మీడియం మీడియం వాళ్ళు ఉండే వాళ్ళని, హమాలీస్ కానీ, తర్వాత లో క్యా మనకు మీడియం పీపుల్ వాళ్ళకందరికీ బాగా క్వాలిటీగా చేసి పెడతారు ఇక్కడ. ఎందుకంటే నీకు ఇడ్లీ కానీ, వడ కానీ, తర్వాత మైసూర్ బోండా కానీ, ఉగ్గాని బజ్జీ కానీ, దోశ కానీ సూపర్గానే ఉంటుంది ఇక్కడ. ప్లస్ ఏమంటే ఆకలిగా ఉన్న వాళ్ళకి వాళ్ళు కడుపు నింపుతున్నారు అనుకోవాలా. ఎందుకంటే ఈ ఏరియాలో నీకు పది రూపాయల టిఫిన్ ఇది ఒక్కటి తప్ప ఈ ఏరియాలో ఎక్కడ ఎక్కడ లేదు. చాలామంది ఇక్కడ వచ్చేసి బాగా క్వాలిటీ బాగుంది కాబట్టి క్లాసికల్ పీపుల్ కూడా వచ్చి ఇక్కడ తినడం జరుగుతుంది. చాలా thank you YTV వాళ్ళకి కూడా నాకు చాలా thank you. Okay sir, thank you.
నా పేరు చిన్న. నేను కర్నూలు ఆటో వేస్తుంటా, చిన్న ఆటో. ఇక్కడ టిఫిన్ బాగుంటుందని ఇక్కడ వచ్చి తింటుంటా. పది రూపాయలకు కేవలం. చాలా బాగుంటుంది. అందరూ వచ్చి తింటుంటారు. చాలా మంది వస్తుంటారు కాబట్టి బాగుంది, క్వాలిటీగా బాగుంది.
చూస్తున్నారు కదా, రెండు వేల పన్నెండో సంవత్సరంలో మొదలైనటువంటి ఈ రేణుకాదేవి టిఫిన్ సెంటర్ ఇప్పటికి కూడా నిర్విరామంగా ప్రజలకు కేవలం పది రూపాయలకే టిఫిన్ అందిస్తుంది. ఇటీవల మనం బయట ఏదైనా సింగిల్ టీ తాగాలన్నా కూడా పది రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా వెచ్చించాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ కేవలం పది రూపాయలకే దాదాపు పదహైదు సంవత్సరాలుగా ఇక్కడ వచ్చేటటువంటి వారందరికీ కూడా పది రూపాయలకే టిఫిన్ అందిస్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో మురళీకృష్ణ, వైకే టీవీ, కర్నూలు.
ఉదయాన్నే నిద్రలేవడం, బతుకుదెరువు కోసం కృష్ణమ్మ చెంతకు చేరి చేపలు పట్టుకొని విక్రయించడం, ఇదే వారి జీవనాధారం. చేపల వేట చేపల వేటే జీవనంగా మార్చుకున్న గంగాపుత్రుల పరిస్థితి ఈ ఏడాది దయనీయంగా మారింది. గత నాలుగు నెలల నుంచి కృష్ణానదికి వరద పోతెట్టడం ఫలితంగా వేట సాగక పూట గడవని స్థితిలో ఇక్కడ మత్స్యకారులు కుటుంబాలను కాలం వెల్లడిస్తున్నాయి. కృష్ణమ్మ తీరాన గంగపుత్రులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మా స్పెషల్ స్టోరీ.
నదిలో వరద ఉద్రిక్తత కారణంగా కృష్ణానది ఒడ్డున జీవిస్తున్న గంగాపుత్రుల ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు వారు చూసుకున్నట్లయితే తీవ్ర ఇక్కట్లకైతే గురవుతున్నారని తెలుసుకోవచ్చు. చూసుకుంటే నాలుగు రోజుల నుండి వరద బీభత్సం చాలా ఎక్కువగా ఉంది. గత మూడు నెలలుగా కూడా వీరు ఇదే ఇబ్బందితో బాధపడుతున్నారు. దీనివల్ల మత్స్యకారులకి నదిలో దిగి చేపలు పట్టే పని కూడా లేకపోవడం వల్ల వారి ఇల్లు గడవడానికి కూడా చాలా వరకు ఇబ్బంది గుర అవుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మత్స్యకారులకు సంబంధించి వాళ్ళ కుటుంబాలు అయితే ఉన్నారు. కుటుంబాల్లో జరుగుతున్న ఏవైతే పరిస్థితులు ఉన్నాయో వాళ్ళకి చేపలు వేటకి వెళ్ళకపోవడం వల్ల వారికి సంబంధించిన పరిస్థితులకు కూడా చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నారని వాళ్ళు చెప్తున్నారు. స్వయంగా వారిని అడిగి అసలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, ఇక్కడ నది ఒడ్డునే జీవనం సాగిస్తున్నారు. ఇటీవల చూసుకున్నట్లయితే వరద, బుడమేరు వరద అప్పుడు కూడా ఇదంతా మునిగిపోయిన ప్రాంతంలో కూడా వారికి ఎటువంటి సదుపాయాలు కూడా కలగలేదని చెప్తున్నారు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే నాలుగు రోజుల నుండి చూసుకుంటే వరుసగా వరద పడుతూ వరద వల్ల ఇంకా వారికి పని లేకుండా అని కూడా ఉందని కూడా చెప్పడం జరిగింది. వారిని స్వయంగా అడిగి అసలు వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం.
విజయవాడ కృష్ణమ్మ తీరంలోని ఫెర్రీఘాట్ భవానీ ఐలాండ్ సమీపంలో సుమారు నూట యాభై కుటుంబాలకు పైగా మత్స్యకార కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. వీరికి చేపల వేట తప్ప మరే వృత్తి తెలియదు. కృష్ణానదిలో చిన్న చిన్న బోట్ల సహాయంతో పురుషులు చేపలు పట్టుకొని వస్తే మహిళలు పిల్లల్ని చదివించుకుంటూ వాటిని విక్రయిస్తూ కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. కృష్ణానదికి ఇటీవల కాలంలో వరదలు తరచుగా రావడంతో అక్కడి మత్స్యకారులు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు.
మేడం, మాకు సుమారు మూడు నెలల నుంచి వరద కొనసాగుతుందండి. ఏ రోజు కూడా వరద తగ్గలేదండి. మూడు నెలల నుంచి కంటిన్యూగా ఈ వరద ప్రవాహం వస్తుంది. ఎవరు కూడా పడవ తీసి ఏటకెళ్ళే పరిస్థితులు అయితే లేవు. పాపం ఈ మూడు నెలల నుంచి వేటగాళ్ళు చాలా పస్తులతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సముద్రాల్లో అయితే అండి, ఆఫ్ షోర్లో అయితే ఖచ్చితంగా చేప నిషేధ టైంలో వాళ్ళకి నలభై ఐదు రోజులు వేటకెళ్ళకపోతే వాళ్ళకి గవర్నమెంట్ ఇరవై వేల రూపాయలు ఆదాయాన్ని కల్పిస్తుంది. మాకు ఈ ఇన్లాండ్ సొసైటీల్లో, ఈ నదీ తీర ప్రాంతాల్లో అలాంటి అవకాశాలు లేవు. గవర్నమెంట్ మమ్మల్ని ఖచ్చితంగా ఈ మత్స్యకార కుటుంబాలను ఆదుకుని ఆ అవకాశాన్ని మత్స్యకార కుటుంబాలకు అందించాలని, వీళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచాలని. చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఎవరు కూడా తింటాక వేరే ఏంటంటే ఇది ఒక వ్యసనం టైపు, వేటకి అంటూ అలవాటు పడిపోయి వేరే చోట పనులు లేక పనులు వెళ్ళలేక దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని ప్రభుత్వం కంపల్సరీ ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా అయినా తీసుకువెళ్ళి వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరిచి ఇంకా వాళ్ళు ఏమైనా లబ్ధి పొందుటకు ఏమైనా అవకాశాలు ఉంటే ప్రభుత్వం కంపల్సరీ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
వేటే తమ జీవన ఆధారమని, వేట ఆగితే ఆ పూట గడిచేది కడుభారంగా మారిందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు కృష్ణానదికి భారీగా వరద వచ్చి పడుతోంది. ఎన్నడూ లేనంతగా ఈ ఏడాది మొదటి ప్రమాద హెచ్చరిక అనేకసార్లు జారీ చేశారు. లక్షల క్యూసెక్కుల్లోకి నీరు నదిలోకి వచ్చి పడటం, మరోవైపు అధికారులు వేటకు వెళ్లవద్దని సూచించడంతో నదీ చెంతన ఉన్న గంగపుత్రులు ఆర్థికంగా చితికిపోతున్నారు.
మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నదిలోకి వెళ్ళి చేపలు పట్టుకుని వస్తేనే వాళ్ళ జీవన జీవనాధారం మాకు. అది తప్ప ఇంకా వేరే పనులు కూడా ఏమీ చేయలేరు. ఇప్పుడు నాలుగు నెలల మట్టి అసలు ఏటలేసే అవకాశం లేదు. ప్రభుత్వం ఏదైనా మాకు సహాయం చేయాలని, ఇప్పుడు సముద్ర తీరం ఉన్న వాళ్ళకి ఎలా అయితే ఇస్తున్నారో అలాగా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం మేము. వలలు తయారు చేసుకోవాలి, మళ్ళీ పడవలు రిపేర్ చేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అది పెరుగుతున్నప్పుడు అటు ఇటు లాక్కొస్తారు కదా, అప్పుడు డ్యామేజ్ని అయినా అని మళ్ళీ చేసుకోవాలి. ఏదన్నా వీళ్ళకి సబ్సిడీ లోన్ పరంగా ఇప్పించినా కూడా కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది.
నదీ తీరం పక్కనే జీవనం సాగించే మత్స్యకారులకు మరో వ్యాపకమే లేదు. కేవలం వేటే జీవనాధారంగా బతుకుతున్నారు. చిన్న చిన్న బోట్లను కొనుగోలు చేయటం, సొంతంగా వలలు తయారు చేసుకుని చేపలు పట్టుకుని విక్రయించి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కృష్ణమ్మకు వరదల కారణంగా వేట పూర్తిగా ఆగిపోగా అనేక మంది పడవలు నీటిలో కొట్టుకుపోయి వలలు దెబ్బతిన్నాయని గంగపుత్రులు ఆవేదన చెందుతున్నారు.
వేటకెళ్ళి వస్తేనే కదండి మాకు ఆధారం. దానివల్లే మేము పిల్లల ఫీజులు కానీ దేనైనా కట్టుకోగలుగుతామండి. ఇప్పుడు మూడు నెలల నుంచి ఆధారం లేదుగా, ఇంకా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఏమైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం.
సంపాదన లేకపోవడంతో తమ కుటుంబాలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే పరిస్థితులు ఉన్నాయని వాపోతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమను ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నారు. అప్పులు చేసి కుటుంబాలను నెట్టుకొస్తున్నామని, తమ దుస్థితి అత్యంత దయనీయంగా మారిందని మత్స్యకార కుటుంబాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
మత్స్యకారులు పడుతున్న ఇబ్బందుల గురించి మనం ఇప్పుడు చూసాం. అంటే కృష్ణానది నదీ తీర ప్రాంతంలో ఉన్న ఇన్ని కుటుంబాలు, దాదాపు నూట యాభై రెండు కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. కుటుంబాలు అన్నిటికీ జీవనోపాధి ఒక మత్స్యకారులు వేటకు వెళ్తే తప్పించి వారి ఇంట్లో గడవని పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. వీరికి సంబంధించి ప్రభుత్వం చర్యలు చేపడితే బాగుంటుందని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. రోజు అంటే ఈ ఈ వృత్తి తప్ప వారు వేరే వృత్తిని కూడా ఎంచుకొని పరిస్థితిగా కనబడుతుంది. వంశపారపర్యంగా వచ్చిన వృత్తిని మాత్రమే నమ్ముకున్నారు. గంగమ్మ తల్లిని మాత్రమే నమ్ముకొని జీవించే ప్రజలు ఇక్కడ అయితే ఉన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా మంచి చర్యలు చేపట్టి వీరికి కూడా సహాయ సహకారాలు అందిస్తే వారు కూడా జీవనోపాధిని కల్పించిన వారు కూడా అవుతారని చెప్పేసి వాళ్ళు వాపోయారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, విజయవాడ, వైకే టీవీ, కృష్ణానది నుంచి.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.